అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి వార్తలు, వాటిలోని విశేషాలు మనం గమనిద్దాం. ఒకసారి ముందుగా ఈనాడు వార్తల్లో వచ్చినటువంటి ముఖ్యాంశాలు. ఇసుకలో జోక్యం వద్దు, ఎమ్మెల్యేలు నాయకులకు చంద్రబాబు సూచన. ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని స్పష్టీకరణ. మంత్రుల అధికారిత వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల ప్రమేయం వద్దు. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు, గత ప్రభుత్వంలో భూ కబ్జాలు అక్రమాలపై కమిటీలు, మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి వెల్లడి. చాలా క్లారిటీగా చెప్పారండి. నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ఇసుకలో జోక్యం వద్దు, ఎమ్మెల్యేలు నాయకులకైతే చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా సూచన ఇచ్చారు. ఎవరు కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని, మంత్రుల అధికారిక వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల జోక్యం ఉండకూడదని, ఇలాంటి కొన్ని అంశాలను అయితే ప్రస్తావించడం జరిగింది. అక్రమాలకు అవినీతికి తావు లేకుండా సామాన్యులకు ఇసుక అందుబాటులో ఉంచేందుకు ఉచిత ఇసుక విధానం అమల్లోకి తెచ్చామని, దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్యేలు నాయకులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఎమ్మెల్యేలు ఎవరూ ఇసుక విషయంలో జోక్యం చేసుకుని చెడ్డ పేరు తెచ్చుకోవద్దని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని ఆయన తెలిపారు. ఇసుక అవసరానికి తప్ప అమ్మకానికి కాదు. ఎమ్మెల్యేలు పార్టీ నాయకుల్లో ఎవరు తప్పు చేసినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో వైకాపా నాయకులు ఇసుక అక్రమాల్ని వ్యవస్థీకృత నేరంగా మార్చేశారని, ఇసుక మాఫియా పేట్రేగిందని ఆయన మండిపడ్డారు. దొంగ సర్టిఫికెట్లతో సుప్రీంకోర్టును తప్పుదారి పట్టించారని, ఇతర రాష్ట్రాలకు అక్రమంగా తరలించారని, ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని ఆయన పేర్కొన్నారు. మంగళవారం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఉచిత ఇసుకతో పాటు పలు అంశాలపై చర్చించారు. అక్టోబర్ వరకు కొత్త ఇసుక రీచ్లు ఉండవని, అప్పటి వరకు ప్రస్తుతం డంప్ యార్డుల్లో ఉన్న నిల్వలు టోల్స్మెన్ సొసైటీల తవ్వి తీసిన నదుల్లో పూడిక తీయడం ద్వారా వచ్చిన ఇసుక అందుబాటులో ఉంటుందని సమావేశంలో అధికారులకు తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దని ప్రకటించారండి నిన్న. మెరుగైన పంటల బీమా అమలుకు మంత్రుల కమిటీ చేశారు. ఇసుక దోపిడీకి ఇక చెల్లు, పాత విధానం రద్దు. అంటే నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఆమోదించడం జరిగింది. కన్ఫర్మ్ అయిపోయింది రద్దు చేయటం. ఇక నెక్స్ట్, రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి వాన్స్ తెలుగింటి అల్లుడే. అమెరికా ఉపాధ్యక్షుడిగా రిపబ్లికన్ పార్టీ తరపున పోటీ చేసేందుకు ఎంపికైన జేడి వాన్స్ తెలుగింటి అల్లుడే. ఆయన సతీమణి ఉషా చిలుకూరి. స్వగ్రామం ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పామర్రకు దగ్గరలోని కుగ్రామం. వాన్స్ ఆమెను ప్రేమ వివాహం చేసుకున్నారు. మరి ఆ కుటుంబం అమెరికాకు ఎప్పుడు వెళ్ళింది? ఉష విద్యాభ్యాసం ఎప్పుడు సాగింది? వాన్స్తో ఆమె ప్రేమ ప్రయాణం ఎక్కడ మొదలైంది? ఇవన్నీ కూడా పూర్తి వివరాలు వసుంధరలు వేశారంట. అవి మనకు అనవసరంలేండి. మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం.
ఇక నెక్స్ట్ ముఖ్యమైనటువంటి వార్త, కొండను మింగిన వైకాపా అనకొండ. కాకినాడ జిల్లా గుండేపల్లి మండలం రామేశంపేట పరిధిలోని రామేశం మెట్టును గత వైకాపా పాలకులు మింగేశారు. కాకినాడకు చెందిన పార్టీ కీలక నేత కనుసన్నల్లో అక్కడి ఎర్రమట్టి కొండల్ని కొల్లగొట్టారు. ఒకవైపు కొండలు కనుమరుగై చెరువుల్లా మారగా మధ్యలోని విద్యుత్ స్తంభాలు గాలిలో వేలాడుతున్నట్లు కనిపిస్తున్నాయి. కొండను కూడా తవ్వేసుకున్నారంటండి, చూడండి. ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ప్రత్యేక సాయం చేయండి, కేంద్ర మంత్రికి అమిత్ షాకు ముఖ్యమంత్రి చంద్రబాబు వినతి. మరొక అద్భుతమైనటువంటి ముఖ్యమైనటువంటి వార్త ప్రజలందరూ తెలుసుకోవాల్సింది, గనుల శాఖ సొమ్ము సర్వేరాళ్ల పాలు. జగనన్న భూరక్ష అని చెప్పి 2020 అని ఏదో వాడి బొంద వాడి శ్రాద్ధం తీసుకొచ్చాడు కదా. ఆ శిలాఫలకాలు అంటే సర్వే రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్లపైన కూడా చెక్కించుకున్నాడు అనమాట వాడి పబ్లిసిటీ పిచ్ తోటి. వాడికి ఎంత పబ్లిసిటీ పిచ్ అంటే రాళ్లపైన, సర్వే రాళ్లపైన వాడి పేరు చెక్కించుకున్నాడు. భూమి ఎవరిది, సర్వే రాళ్ళు ఎవరు పెట్టాలి, ఆడి పేరేంటో నాకు అర్థం కాల. భూముల రీసర్వేకు 525 కోట్ల రూపాయలు ఎంపీఎండిసి సొమ్ము ఖర్చు. ప్రభుత్వ పెద్దల ప్రాపకం కోసం గనుల శాఖ వెంకటరెడ్డి ధనకార్యం. సర్వేరాళ్ల కొనుగోలు, ప్రాసెసింగ్, రవాణాకు వెచ్చింపు. ప్రక్రియ ఆపేయడంతో ప్రశ్నార్థకమైన వ్యయం. సర్వేరాళ్ళు దేనికి? వాడి శ్రాద్ధం, వాడి పెండాకుడు. జనాల సొమ్ముని అక్రమంగా దొబ్బేశాడు వాడు పబ్లిసిటీ పిచ్చితోటి. గోదావరి కలిసింది, కృష్ణమ్మ మురిసింది. విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానదిలో నీరు సాధారణంగా నీలం రంగులో ఉంటుంది. 2 వారాల కిందటి నుంచి పట్టిసీమ ద్వారా గోదావరి నీరు వచ్చి కృష్ణాలో కలుస్తుంది. దీంతో కృష్ణానది నీరు ప్రకాశం బ్యారేజ్ వద్ద పూర్తిగా రంగుమారి కనువిందు చేస్తోంది. సూపర్, అదొక వార్తలాగా రాశారు. ఓకే, మంచిదే. మరొక ముఖ్యమైనటువంటి వార్త, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం. ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా చేస్తూ వైకాపా ప్రభుత్వం తెచ్చిన ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 రద్దు చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. గత ప్రభుత్వ హయాంలో అమలైన పంటల బీమా పథకం స్థానంలో రైతులకు మరింత ప్రయోజనం చేకూర్చేలా మెరుగైన పథకాన్ని అమలు చేయాలని తీర్మానించింది. దీనిపై పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, కె అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో మంత్రుల కమిటీని ఏర్పాటు చేసింది. సచివాలయంలో మంగళవారం ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం పలు అంశాలపైన విస్తృతంగా చర్చించింది.
ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఆ వివరాలు ఏంటంటే, మెరుగైన పంటల బీమా, కౌలు రైతులకు రుణం అనేది ఒక అంశమైతే, ఖరీఫ్ ధాన్యం సేకరణకు 3,200 కోట్ల రుణం అనేది మరొక అంశం. ప్రభుత్వం తమ ఆస్తుల్ని తనఖా పెట్టుకుంటుందనే భయం కొంతమందికి ఉంది. అవేవి లేకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేయడం జరిగింది. కౌలు రైతులకు కార్డులు, పంట రుణాలు ఇవ్వటం జరుగుతుంది. నెల రోజుల్లో 35% పెరిగిన విమాన రైలు ప్రయాణాలు, ఇవన్నీ కూడా కొన్ని అమల్లోకి తీసుకొస్తారు. ఇవన్నీ ముఖ్యమైన అంశాలుగా నిన్న మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఇది చాలా హ్యాపీ అయినటువంటి విషయం. ఇసుకలో జోక్యం వద్దు, ఇది ఆల్రెడీ తెలుసుకున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓగా వెంకయ్య చౌదరి డిప్యుటేషన్పై ఏపీకి పంపేందుకు కేంద్రం ఆమోదం. ఓకే. భూ కుంభకోణాలపై న్యాయ విచారణ చేయాలి, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు. 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయంటే అదే రోజు గవర్నర్ ప్రసంగం ఉంటుంది. ఓన్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం, vote on account budget ప్రవేశపెట్టే అవకాశం ఉందంట. 23న సభలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లు. పూర్తిగా నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశం అయితే అమలు చేశారు. ఆ బిల్లు ప్రవేశపెడతారు అసెంబ్లీలో. అది ఇంటర్నెట్లో వీడియోలు చూసి ఘాతుకం, బాలికపై ముగ్గురు బాలుర లైంగిక దాడి, హత్య, మృతదేహాన్ని మాయం చేసిన ఓ బాలుడి నాన్న పెదనాన్న. నంద్యాల జిల్లా ముచ్చుమర్రి ఘటనలో వెలుగు చూసిన నిజాలు. నాన్న పెదనాన్న కూడా సహకరించారంట. ముందు వాళ్ళని కొట్టాల, పిల్లల్ని కాదు. రాజధానిలో మరో రెండు రాచబాటలు. రాజధాని అమరావతిని చెన్నై కోల్కతా జాతీయ రహదారితో NH 16 అనుసంధానంపై మొత్తం 3 రోడ్ల అభివృద్ధి చేయాలని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ యోచిస్తోంది. గతంలో రూపొందించిన రాజధాని ప్రధాన మౌలిక వసతుల ప్రణాళిక ప్రకారం ఒక్క సీడ్ యాక్సెస్ రోడ్డుకు E3 మాత్రమే, అంటే అది E3 అండి, మణిపాల్ ఆసుపత్రి వద్ద జాతీయ రహదారితో కలపాలనుకున్నారు. ఇప్పుడు దాంతోపాటు E11, E13 రహదారులను కూడా NH 16తో అనుసంధానించనున్నారు. ఓకే, మార్గాలు అయితే సుగమం చేస్తున్నారు, మంచిదే. రాగానిపల్లి భూమికి పట్టాపై revision petition survey settlements commissioner ముందు దాఖలు చేయాలని పుంగనూరు తహసీల్దార్కు కలెక్టర్ ఆదేశాలు. సీఎం చంద్రబాబు ప్రకటించిన 24 గంటల్లోనే యంత్రాంగం స్పందన. మంచిది. ఈ విధంగా యంత్రాంగం మొత్తం కార్యాచరణ కరెక్ట్గా చేస్తే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది ఖచ్చితంగా.
మరొక వార్త, జలజీవన్ మిషన్ సమీక్షకు హాజరు కానున్న పవన్ కళ్యాణ్ 19న ఢిల్లీలో కార్యక్రమం. మంచిది. కబ్జాదారులకు కఠిన దండన, పకడ్బందీగా భూ ఆక్రమణల నిరోధ చట్టం, వైకాపా పాలనలో అక్రమాలపై విచారణ జరిపిస్తారు. రైట్. కళాశాలల ఖాతాలకే ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు, విధి విధానాలు రూపొందించండి, అధికారులను ఆదేశించిన మంత్రి లోకేష్. ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులను నేరుగా కళాశాలలకు చెల్లించే విధానాన్ని అమలు చేసేందుకు అవసరమైన విధి విధానాలను రూపొందించాలని అధికారులను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. విద్యా దీవెన, వసతి దీవెన స్థానంలో పాత ఫీజు రీఎంబర్స్మెంట్ విధానం అమలుకు విధి విధానాలను రూపొందించాలని సూచించారు. ఉన్నత విద్యలో నెలకొన్న సమస్యలపై సచివాలయంలో అధికారులతో మంగళవారం నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం విద్యా దీవెన, వసతి దీవెన 3,480 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టుబడితో విద్యార్థుల సర్టిఫికెట్లు విద్యాసంస్థలోనే ఉండిపోయాయి. గత ప్రభుత్వ అనాలోచిత విధానాల వల్ల విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. కళాశాలల్లో మత్తు పదార్థాలను నిరోధించేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టాలి. ఇందుకోసం ప్రత్యక్షంగా అధికారులు నియమించే అంశాలను పరిశీలించాలి. విశ్వవిద్యాలయాల్లో 3,220 అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలి. రాజకీయ ప్రమేయం లేకుండా పూర్తి పారదర్శకంగా పోస్టుల భర్తీ ప్రక్రియ చేపట్టాలని విశ్వవిద్యాలయాల అకాడమిక్ క్యాలెండర్ సిద్ధం చేయాలి. అకాడమిక్ క్యాలెండర్ సిద్ధం చేయాలని చెప్పారండి. నేటి నుంచి తెదేపా కార్యాలయంలో అందుబాటులో మంత్రులు. అంటే ఏ మంత్రులు అందుబాటులో ఉంటున్నారు తెదేపా కార్యాలయంలో అనేది తేదీల వారీగా ఇక్కడ ఇచ్చారండి. అంటే ఎవరెవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయా శాఖకు సంబంధించి వాళ్ళని కలవచ్చు అని. ఈ విధానం గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా కనపడలా. పార్టీ శ్రేణుల సమస్యలను స్వయంగా తెలుసుకోవడానికి నిజంగా తెలుసుకోవడానికి వీలుగా మంత్రులు బుధవారం నుంచి మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉండనున్నారు. సీఎం చంద్రబాబు సూచన మేరకు శని ఆదివారాలు మినహా రోజుకొకరు చొప్పున ఈ నెల 31 వరకు పార్టీ కార్యాలయంలో ఉంటూ వినతులు స్వీకరించనున్నారు. ఒక అద్భుతమైనటువంటి విషయం ఇది, ప్రజలకి అందుబాటులో మంత్రులు ఉంచడం. తూర్పుగోదావరిలో 7,326 మంది ఉసురు తీసిన వైకాపా సర్కార్. నాణ్యత లేని మద్యంతో 5 ఏళ్ల మరణాలు ఇవి. రాజమండ్రిలో 945 మంది అంటండి అర్బన్లో. గోకవరం 679, రాజానగరం 537. ఇవన్నీ కూడా మద్యం చావులు చూడండి, చాలా ఉన్నాయి.
తెదేపా నేత నిమ్మ చెట్ల నరికేత. రాజంపేటలో వైకాపా నేత అరాచకం. వైకాపా నేత ఆయన అనుచరుల తెదేపా నేతకు చెందిన నిమ్మతోటను సోమవారం రాత్రి నరికేశారు. తెదేపా నేతకు సంబంధించినటువంటి నిమ్మ చెట్లు వైకాపా వాళ్ళు నరికేశారంటండి. అవి పోలీసులు కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ చిత్రంలో మీరు చూడవచ్చు. ఇంకా వాళ్ళ అరాచకాలు ఆగల. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో ఏమొచ్చిందనేది చూద్దాం ఒకసారి. వీళ్ళ ఏడుపు కొట్టు రాతలు చూద్దాం. గ్యారంటీ అప్పు 5,200 కోట్లు. గ్యారంటీ అప్పు 5,200 కోట్లు. పౌర సరఫరాల సంస్థ మార్క్ ఫెడ్ ద్వారా రుణాలకు కూటమి సర్కారు హామీ. ధాన్యం బకాయిలతో పాటు ఖరీఫ్లో సేకరణ కోసమే ఈ అప్పులని ప్రకటన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇసుక గనుల విధానాలు రద్దు. మెరుగైన పంటల బీమాపై ముగ్గురు మంత్రులతో కమిటీ. ఉచిత ఇసుకపై జారీ చేసిన జీవో 43కి ఆమోదం. 22 మంది 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాల నిర్వహణ. ఓకే, అంటే వీళ్ళు అప్పులే చేయనట్లుగా వీళ్ళు చేసేటటువంటి మంచి పనులకి కొన్ని అప్పులు చేస్తున్నారు అన్నట్లుగా వ్యంగ్యంగా రాసిన రాతలు అనమాట. ఎక్కడ మరి జగన్ సర్కార్ ఎక్కడా అప్పులు చేయలా, వాళ్ళ ఇళ్లల్లో సొమ్ము తీసుకొచ్చి పెట్టారు. అన్ని రేట్లు పెంచేసి, ఆర్టీసీ ఛార్జీలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, అన్ని రేట్లు పెంచేసి అప్పులు చేసి ఆ అప్పులతో దోచుకొని తిన్న చాలక మళ్ళీ ఇలా వ్యంగ్య రాతలు ఒకటి. 5 రోజులు వానలే, మనకి వానలు ఉన్నాయంటే జాగ్రత్త. ఆడబిడ్డలపై ఆగని అఘాయిత్యాలు. గుంటూరు జిల్లాలో ఒకే రోజు 2 ఘటనలు. ఒకే రోజు అన్ని చోట్ల కొన్ని ఘటనలు జరుగుతూ ఉంటాయి. బట్ వాటిని సమయానుకూలంగా స్పందించి ఆ సమస్యలకి తగినటువంటి న్యాయం చేయటం, ఎవరైతే అవి చేశారో ఆ అఘాయిత్యాలు వాళ్ళని పట్టుకోవటంలోనే కదా ఉంటుంది ప్రభుత్వాల ప్రతిభ. మన ప్రభుత్వంలో ఏం చేశారు? వైకాపా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. కానీ కేసులు ఎక్కడా కనపడలా, కేసులు పెట్టలేదు. కేసులు పెట్టాలంటే భయపడిన సందర్భాలు, నాయకులే బెదిరించారు. ఇలాంటి తప్పుడు రాతలు రాసి జనాల్ని ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం. మట్టి దెబ్బల మఠాష్, విశాఖ జిల్లాలో ఎల్లో గ్యాంగ్ బరితెగింపు. మట్టి దెబ్బలు ఎల్లో గ్యాంగ్ కాదురా సన్నాసి, మీరే చేస్తున్నారు. కేసు మెరిట్స్లోకి ఎలా వెళ్తారు? విద్యుత్ కమిషన్ చైర్మన్ వ్యవహారంపై సుప్రీంకోర్టు జస్టిస్ చంద్రచూడ్. పవన్ శాఖలో చీలిక పీలికలు ఎందుకో? గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలో ఉండే సెర్స్ కొండపల్లికి కేటాయింపు. చీలికలు ఎందుకు అనేది వీళ్ళు మాట్లాడుతున్నారు. సరే చూద్దాం, అవన్నీ ముఖ్యమైనటువంటి వార్తలేం కాదు, టైం వేస్ట్ మనకి. బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంట, జాగ్రత్త సుమ.
మట్టి దిబ్బలు మటాష్ పేరుతో ఒక తప్పుడు రాత. నాణ్యతలో మేటి భారతీ సిమెంట్. భారతీ సిమెంట్ నాణ్యతలో మేటి, కరెక్టే, దోచుకు దొబ్బండి. భారతీ సిమెంట్ను కూడా ఆగని అఘాయిత్యాలు. నాటి విమర్శకుడే నేటి వీరాభిమాని. ట్రంప్ రన్నింగ్ మేజ్ వాన్స్ది ఆసక్తికర ప్రస్థానం. నిరుపేద కుటుంబ నేపథ్యం నుంచి ఎదిగిన వైనం. కశ్మీర్లో ఉగ్రకాల్పులు, నలుగురు సైనికులు వీరమరణం. బా, ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి తప్పుడు రాతలు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో చూద్దాం. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, రాష్ట్ర మంత్రివర్గ ఆమోద ముద్ర, ఉచిత ఇసుక పాలసీకి పచ్చజెండా. ధాన్యం కొనుగోలు రుణ సేకరణకు ప్రభుత్వ హామీ, పౌర సరఫరాల సంస్థకు 2000 కోట్ల గ్యారంటీ. మార్క్షెడ్కు 3200 కోట్లకు సర్కారు హామీ. పంటల బీమాపై అధ్యయనానికి మంత్రులతో కమిటీ, నెలలోగా నివేదిక ఇవ్వాలని ఆదేశం. కౌలు రైతులకు సులువుగా రుణాలపైన అధ్యయనం. కేబినెట్ కమిటీ వేయాలని సీఎం సూచన. ప్రకృతి వ్యవసాయంపై ప్రత్యేక దృష్టికి నిర్ణయం. 2029 నాటికి 20 లక్షల ఎకరాల్లో సాగు. జేభూతం వెంటాడుతుంది, పారిశ్రామికవేత్తల్లో ఇంకా ఆందోళన పోలేదు. కేబినెట్ భేటీలో ముఖ్యమంత్రి వ్యాఖ్య. జగన్ భూతం వెంటాడుతుందంటండి. జగన్ భూతం పారిశ్రామికవేత్తలు మన ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టడం కోసం ఇంకా భయపడుతున్నారంట. ఎందుకంటే జగన్ అనే భూతం మరలా ఎక్కడ వస్తాడో, వీళ్ళని కబ్జాలు చేసి వీళ్ళని నాశనం చేస్తాడని పారిశ్రామికవేత్తలందరూ భయపడుతున్నట్లుగా ఒక ప్రసంగం అయితే సాగింది నిన్న. స్వేచ్ఛ వచ్చిందని ప్రజల్లో సంతోషం. ఈ సానుకూలతను మరింత పెంచుకోవాలి. మంత్రుల పనితీరు మెరుగుపరుచుకోవాలి. నేర్చుకోవడం చిన్నతనంగా భావించొద్దు. ఇంతకన్నా అనుభవం ఉన్నా ఇప్పటికీ నేర్చుకుంటాను. ఇసుకపై ఇక జే ట్యాక్స్ ఉండదు. ఉచిత ఇసుక శాశ్వత విధానం. మనం ఉన్నంతకాలం ఉంటుంది. ప్రజాప్రతినిధులు తలదూర్చొద్దు. భూములు గనుల దోపిడీకి కట్టడికి సమిష్టి నిర్ణయం. బియ్యం స్మగ్లింగ్పై సమగ్ర విచారణ. ఇవన్నీ నిన్న మంత్రివర్గ సమావేశంలో సీఎం సూచించినటువంటి సూచనలు. సీసీ సొమ్ములు నొక్కేసి అవసరం లేని ఆసుపత్రుల కోసం భారీగా సీసీ కెమెరాలు కొనుగోలు. అర్హత లేని కంపెనీకి 18 కోట్ల టెండర్. అస్మదీయ కంపెనీకి పేరిట బిల్లులు. అధికారుల జేబుల్లోకి ఖజానా నిధులు. టెండర్ నిబంధనల్లో స్పెసిఫికేషన్ మార్పు. విషయం ముందే పసిగట్టిన ఎంఎస్ఐడిసి కొనుగోలు ఆదేశాలు ఇవ్వలేదని పక్కకు అయినా పట్టువదలని అధికారులు. మెడికల్ కాలేజీలకు అవసరం లేకున్నా 3 కోట్ల రూపాయలతో సీసీ కెమెరాలు కొనుగోలు.
మరొక విషయం, పెద్దిరెడ్డి సెటిల్మెంట్కు బ్రేక్. 982 ఎకరాలపై సర్వే సెటిల్మెంట్స్ కమిషనర్కు రివిజన్ పిటిషన్ వేయండి, కలెక్టర్ ఆదేశాలు. పెద్దిరెడ్డి ఆయన మనుషులకు అనుకూలంగా నాటి చిత్తూరు జేసీ, ప్రస్తుత తిరుపతి కలెక్టర్ పావులు. ప్రస్తుతం వచ్చేనాటికి భూములన్నీ పెద్దిరెడ్డి గుప్పెట్లో. ప్రభుత్వం వచ్చేనాటికి భూములన్నీ పెద్దిరెడ్డి గుప్పెట్లో. అక్కడ తమ భూములున్నాయని రైతుల ఫిర్యాదులు. బాబు రాగానే రిజిస్ట్రేషన్లు ఆపేసిన అధికారులు, త్వరలో బాధిత రైతులకు నోటీసులు. ట్రంప్పై హత్యాయత్నం వెనుక ఉక్రెయిన్. ఏమో. ఎర్రమట్టి దిబ్బలకు ఇసరు, భీమిల్లో ఇష్టారాజ్యంగా తవ్వకాలు. ఇదే తవ్వకాల్ని సాక్షి పత్రిక ఏం రాసిందంటే ఎల్లో పచ్చమోకలు అన్నాయి. కానీ ఇక్కడ వాళ్ళే చేస్తున్నారు, వీళ్ళపైన పెడుతున్నారు. అది పోలవరం ఎడమ కాలువకు మోక్షం. సీఎం ఆదేశాలతో ప్లాన్ ఏ, బి రెండూ సిద్ధం చేశారంట. మంత్రి నిమ్మలకు నివేదిక సమర్పణ. మొదటి ప్లాన్కు 2000 కోట్ల రూపాయల వ్యయం. ప్రాజెక్టు పూర్తయ్యాక విశాఖ వరకు నీరు క్రమంగా శ్రీకాకుళం దాకా తరలింపు. 2 ఏళ్లలో పూర్తి చేసేలా కార్యాచరణ. రెండో ప్లాన్ అంచనా వ్యయం 1000 కోట్లు. ప్రాజెక్టు పూర్తయ్యేలోపు పురుషోత్తపట్నం, పుష్కర లిఫ్టులతో గోదావరి జిల్లాల ఎత్తిపోత. ముఖ్యమంత్రితో భేటీ, తుది నిర్ణయం జరుగుతుంది. ఇది పోలవరానికి సంబంధించి. కర్ణాటకలో ప్రైవేటు ఉద్యోగులు స్థానికులకే. పెద్దిరామయ్య కేబినెట్ తీర్మానం. మేనేజ్మెంట్ జాబుల్లో వారికి 50% కోటా. మేనేజ్మెంట్ జాబుల్లో వారికి 50% కోటా అంటున్నాయి. అంటే కర్ణాటకలో ప్రైవేటు ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలన్నట్టుగా తీర్మానించారు. నాన్ మేనేజ్మెంట్ పోస్టులో 75% ఇవ్వాల్సిందే. ఇది స్విగ్గీ, జొమాటోలతో మద్యం హోమ్ డెలివరీ ఆలోచనలో పలు రాష్ట్రాలు. త్వరలోనే పైలట్ ప్రాజెక్టు. ఇప్పటికే ఒడిస్సా, బెంగాల్లో మద్యం హోమ్ డెలివరీ 20 నుంచి 30% పెరిగిన అమ్మకాలు. ఓ, మద్యాన్ని కూడా స్విగ్గీ డెలివరీలతో చేస్తున్నారు అనమాట. అమరావతిలో జోరు జోరుగా రాజధానిలో వేగం పుంజుకున్న నిర్మాణాలు. చకచకా ఫోరెన్సిక్ పరిశోధనాలయ భవనం ఏడాదిలోగా కార్యకలాపాలు ప్రారంభించే యోచన. ఆధునిక హంగులతో ఎన్ఐడి భవనాలు తుది దశకు. అమరావతికి క్యూ కడుతున్న కేంద్ర సంస్థలు. మంచిది. వైసీపీ నేతల ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ 23కి వాయిదా. ఓకే. పోలవరం ఎడమ కాలువకు మోక్షం.
నరసాపురం ఎంపీడీఓ అదృశ్యం, ఉప ముఖ్యమంత్రి పేరిట సూసైడ్ నోట్, న్యాయం చేయాలని వేడుకోలు, 55 లక్షల రూపాయలు బకాయి చెల్లించని ఫెర్రీ బోట్ల కాంట్రాక్టర్, మాజీ చీఫ్
Unlock your
నిస్ ప్రసాదరాజు అండతో బెదిరింపులు, పెనమలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు.
Welcome to Chandigarh University, India's number one private university, where possibilities are limitless and dreams take flight.
ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.